Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని ఒక కొత్త శారీస్తో వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం ఇస్తున్నారు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి క్యాట్లాగ్ శారీస్ అండి, చాలా బాగుంటుంది. డిజిటల్ ఫ్లవర్ కాంబినేషన్తో వచ్చేసాయి. క్వాలిటీ వచ్చేసి డి షిఫాన్ క్వాలిటీ అనేది వస్తుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం అని ఛానల్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అన్ని షేర్ చేశారంటే నా చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. చక్కగా లైన్స్ చాలా మెత్తగా ఉంటాయి శారీస్, క్యాట్లాగ్ శారీస్. ప్రతి ఒక్కరు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సిక్స్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. దసరా దీపావళి స్పెషల్ ఆఫర్స్తో మీ ముందుకు ఏ రోజుకు ఆ రోజు వస్తూ ఉంటానండి. మన ఛానల్లో మన ఆఫర్ శారీస్ చూడాలనుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ త్వరగా చేసేసుకోండి. డైలీ కూడా కొత్త మోడల్స్ మీ ముందుకు వచ్చేస్తున్నాను. అప్డేట్ అవుతున్నాయి శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటున్నాయి, క్వాలిటీ బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడాను త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పండుగ టయానికి నేను అందించేస్తాను. Thanks for watching friends. In the next video.